Good morning friends. ఈరోజు ఉదయం లేవగానే టిఫిన్ డిస్కషన్. ఏం టిఫిన్ తెచ్చుకోవాలి? ఇడ్లీ తెచ్చుకోవాలి. నాకేం పోయి ఓపిక లేదు. మా అమ్మాయి ఏమో మా అమ్మాయికి ఆమెకు హుషారు తక్కువ, తెస్తానంటది కానీ నేను ఎప్పుడో పది గంటలకు తెస్తానంటదామా, నాకేం షుగర్ ఉంది. పోనీ నేను బజార్ తింటా, మీరు ఇంట్లో ఏదో ఒకటి చేసుకుందామంటే అట్లా ఒప్పుకోదు మా ఆవిడ. నన్ను బజార్నే తినేరు. ఆ స్వేచ్ఛ నాకు ఎప్పుడో పది సంవత్సరాల క్రితమే పోయింది. ఏదైతే తెచ్చుకున్నా ఇంట్లోకే తెచ్చుకొని తినాలి అందరము. పోనీ నేను నాకు పొరాట ఇష్టం, పొరాట తింటే మా అమ్మాయి ఎండలు ఎక్కువై ఏమకు రాత్రి జ్వరం తగిలింది, మా అమ్మాయికి బాగుంటం లేదు, ఆమెకు వేడి ఎక్కువైపోయింది. ఇలాంటి డిస్కషన్ల మీద నోరేమో రుచి కోరుతుంది కానీ ఆరోగ్యాలు బాగలేవు. ఇప్పుడు ఇంతకీ ఈ అది ఏదో ఇష్టంగా తింటాం, తిన్న తర్వాత చాలా బాధపడతాం. తినేటప్పుడే ఇష్టం అనిపిస్తుంది, తిన్న తర్వాత ఎందుకు తిన్నావా అనిపిస్తుంది. ఈ ఎండలకి పొరాటాలు కిచిడీలు తింటే ఈ ఆరోగ్యానికి మంచిది కాదు కదా. హాస్పిటల్కి పోవాలంటే ఖర్చు చాలా విపరీతంగా ఉంది. నేను ఇంకా ఇంటి యజమాని కాబట్టి ఆలోచన చేశా, వీళ్ళకి ఇష్టమైన వీళ్ళకి ఇష్టమైన రుచికరమైన ఆహారం నాకు వీళ్ళకి ఇష్టమైన తెచ్చుకొని తిని హాస్పిటల్కి పోయి డబ్బులు ఖర్చు పెట్టడమే కాదండి, అక్కడ వెయిట్ చేయాలి గంటల తరబడి. ఇప్పుడు మీరు ఎక్కడికైనా పోండి, ఏ ఆఫీస్కి పోయినా వెయిట్ చేయాలి, బ్యాంకుకి పోయినా వెయిట్ చేయాలి, పోస్ట్ ఆఫీస్కి పోయినా వెయిట్ చేయాలి, హాస్పిటల్కి పోయినా వెయిట్ చేయాలి. డబ్బులు ఉంటేనే పని కాదు. ఆ వెయిట్ తోటే కొంత సుఖం నీరసం వచ్చింది. పోయినసారి మేము హాస్పిటల్కి పోయి ఎక్కడా డాక్టర్లు లేక ఆఖరికి మెడికల్ షాప్లో ట్యాబ్లెట్ తీసుకుని వచ్చాము. అందుకని ఆరోగ్యం మహాభాగ్యం కాబట్టి డబ్బులు పోతూ కూడా హాస్పిటల్లో ఈ బాధలు పడలేం కాబట్టి మనం ఏమంటే అందుకని ఆలోచన చేసి టిఫిన్ అనేది ఇడ్లీ అంటే ఆమెకి ఇష్టం లేదు, నాకు ఇష్టం లేదు. ఈ ఆయిల్ ఫుడ్ తిని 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 ఎండలకి ఎండలు విపరీతంగా కాస్తున్నాయి వారం పది రోజుల నుంచి. ఇంకా అన్ని రకాలుగా ఆలోచన చేసి వీళ్ళ వీళ్ళ ఆరోగ్య దృష్ట్యా నా ఆరోగ్య దృష్ట్యా మా డిస్కషన్ చేసుకుంటే ఒకరికొకరు కొంచెం అసహనంగానే ఉండం. అంటే ఎవరికైనా ఇష్టం ఉంటుంది కదండి, కోరిక ఆశ. ఆహారం అంటే ఫుడ్, అందరం ఫుడ్ లవర్స్మే కదా. కానీ ఈ ఫుడ్ని కంట్రోల్ చేసుకోవడం చాలా కష్టం. ఈ ఫుడ్ని కంట్రోల్ చేసుకోలేక అనారోగ్యాలతో ఉండి కూడా ఫుడ్ని వ్యసనాలు కంట్రోల్ చేసుకుని చాలా మంది వెళ్ళిపోయారు, చాలా చేశారు. ఎందుకంటే అంత ప్రమాదం అనమాట ఇది. ఎంత ఆహారం ఎంత ఆరోగ్యాన్ని ఇస్తుందో, సరైన ఆహారం తీసుకోకపోతే నోటికి రుచికరమైన ఆహారం తీసుకుంటే అది మనకు మృత్యు అంటారు దాన్ని. ఇట్లా మా సెంటర్లో కూడా చాలా మంది వ్యసనాలకు అలవాటు పడి ఆరోగ్యాలు బాగాలేనప్పుడు కూడా ఫుడ్ కంట్రోల్ చేసుకోలేక ఈ మసాలా పదార్థాలు తిని చాలామంది చెప్పిన మాట వెనక దెబ్బతినిపోయారు. అందుకని నేను ఎన్ని పరిగణలోకి తీసుకొని దృష్టిలోకి తీసుకొని మేము ఈ డిస్కషన్ చేసుకుని గొడవ పడే సమయంలో సమయం ఎనిమిది బావు ఎనిమిదిన్నర అయింది. ఈ లోపల తోటకూరని కేకేశారు. ఇక్కడ అసలు ఇప్పుడు సమస్య ఇక్కడే మొదలైంది. మా ఆవిడ తోటకూర తెస్తాను పోయింది పది రూపాయలు తీసుకొని. ఆమె కిందకు పొంగలనే ఆమెకి కూర పచ్చంగా కనపడి రెండు కట్టలు తీసుకుంది తోటకూర. ఆ తర్వాత అందరూ తాగిందా మళ్ళీ గోంగూర కూడా తీసుకుంది, ఎర్ర గోంగూర. ఎప్పుడు మళ్ళీ చిల్లర కావాలని చెప్పి ముగ్గురికి పని చెప్తారు. మా ఇంట్లో ఎవరేం చేసినా అంతే. ఇప్పుడు ఏం కిందకు పోయిందా ఏం పై
ఎప్పుడు చెప్పను నేను పని. కాకపోతే ఏంటంటే తోటకూర కట్టలు చిన్నవి, తోటకూర బాగుంది సరే పప్పు చేసుకోవచ్చు వడలు చేసుకోవచ్చు అని చెప్పేసి తీసుకొచ్చా. కానీ ఏం చేశాడు మా వారు, ఉడకబెట్టి తాలింపు వేయమన్నాడు. ఉడకబెట్టి తాలింపు వేద్దాంలే, ఇదిగో ఎంత అయింది, ఒక్కరికి కాదు ఉడకబెట్టి తాలింపు వేస్తే దానికాడ చెప్తా.
సరే ఆ డిస్కషన్ చెప్తాను నేను, దాని తర్వాత చెప్తూ ఉండు. ఇది సమస్య ఏంటంటే ఏమో పది రూపాయలు తీసుకొని పోయింది కిందకి,
పాతిక పాతిక రూపాయలు తీసుకొని పోయా, అక్కడ అయిన బిల్లు ముప్పై రూపాయలు.
పాతిక రూపాయలు తీసుకొని పోయింది ఏమో. మేము పోయేటప్పుడు చెప్పా చిల్లర ఉండీలో డబ్బులు ఉన్నాయి, చిల్లర ఎక్కువ తీసుకొని పో ఎందుకని మంచిదని. ఎందుకని ఇప్పుడు మా అమ్మాయి ఏమో ఆమె ఒక పని మీద ఉంది, నేనేం బెడ్ మీద లేవలేక బెడ్ మీద కొనుక్కుండా ఏమి చేసిన పనికి ఏముంది, బెడ్ మీద నేను లేవాల్సి వచ్చింది, దాని కింద నుంచి కాకేస్తే మళ్ళీ ఆ డబ్బులు ఇచ్చి రావడానికి మా అమ్మాయి ఆ చివరికి పోయి కిందకి వేయాల్సి వచ్చింది. అంటే పరమానంద శిష్యులుగా లాగా మాదంతా కూడా చిత్ర విచిత్రంగా ఉంటుంది. మొత్తానికైతే నన్ను బెడ్ మీద లే బెడ్ మీద లేపారు ఈ తోటకూర పుణ్యమాట చిల్లర కోసం కింద కేకేసి. ఇక నేనేం చేశాను, సరే ఈ అంతవరకు అయిపోయింది. ఏమో మూడు కట్టల తోటకూర తీసుకొచ్చింది, రెండు కట్టల తోటకూర, రెండా
రెండు కట్టలు తోటకూర, ఒక కట్ట గోంగూర.
ఆమె ఏం చెప్పిందంటే తోటకూర బాగుంది, ఒక కట్ట ఈరోజు పుల్లకూర చేసుకొని ఇంకో కట్ట రేపు వడల్లోకి నేను కట్ చేసేస్తే వడల్లో వడ తోటకూర వడలు అయితే బాగుంటుందని అని చెప్పింది.
అవును,
సరే ఈ లోపల మా అమ్మాయి ఏంటంటే డిస్కషన్ చేసింది అనమాట, గోంగూర ఎందుకు తెచ్చావు, తోటకూర ఎందుకు తెచ్చావని. సరే ఆ గోంగూర తెచ్చిన కానీ ఆగిందా, ఆ ఇన్ని ఇంతేం చేయాలి ఇంతేం చేయాలి చెప్పి మా అమ్మాయి ఒకటే నస పెడుతుంది. మేము వేలు వేలు లక్షల లక్షలు పోగొట్టుకుంటాం కానీ పది రూపాయలు ఇరవై రూపాయలు ఖర్చు కాడా ఇది వేస్ట్ వేస్ట్ అని ఆలోచన చేస్తాం. అంటే అవి పెద్ద పెద్ద కట్ట కొట్టుకుని నీళ్ళు పోయేదాన్ని కంట్రోల్ చేయాలి కానీ బొక్కలో పోయే నీళ్ళని ఆపాలని చూస్తుంటాం అనమాట. చిన్న చిన్న రంధ్రాలు పోయే నీళ్ళని ఆపాలని చూస్తుంటాం. అలాంటి తెలివితేటలు ఎక్కువ మాకు. ఇంకా ఈ తోటకూర కాడ మా అమ్మాయి ఒకటే డిస్కషన్, అనవసరంగా వేస్ట్ చేసావు అనవసరంగా వేస్ట్ చేసావు డబ్బులు అంటే, ఇక నేను ఎట్టా టిఫిన్ బయటకు పోయి టిఫిన్ ఇడ్లీ వద్దు ఏం వద్దులే అని చెప్పి నేను ఎట్టా పోలేకపోతున్నానని చెప్పి ఇక ఒక కట్ట పుల్లగా ఇది ఏమంటున్నారు తాలింపు, ఏమంటారు దాన్ని,
పొడి కూర అంటారు. ఉడకబెట్టి తాలింపు వేసి దాన్ని పొడి కూర అంటారు. అంతే. ఇది కావాలంటే చూపిస్తాను ఉండండి మీకు అయిన తర్వాత.
తోటకూర పొడి కూర. రాత్రి మిగిలిన అన్నం ఉంది అది వేసుకుని తిందామని కొద్దిగా అన్నం వేసుకొని కూర ఎక్కువ వేసుకుని తింటే షుగర్ కూడా మంచిదని. ఇంకా మా అమ్మాయి గోల తట్టుకోలే ఒక కట్ట అయితే తోటకూర పొడి కూర చేపిస్తున్నాం.
మామూలుగా ఏమైందంటే తోటకూర పెద్ద పెద్ద లావు కాడలు పెద్ద పెద్దగా వచ్చింది, అదంతా రుచి ఉండదు. ఇది సన్న కాడ, దగ్గరగా చూపించు కావాలంటే. ఇది సన్న కాడ టేస్ట్ బాగుంటది, కూర అయినా తాలింపు అయినా పప్పులోకైనా బాగుంటది. అందుకని చెప్పేసి ఏమ్మా ఇది లేదు అయిపోయిందని చెప్పింది ఆమె, అందుకని చెప్పి తీసుకొచ్చిన.
ఇది తోటకూర అండి. ఇది తోటకూరలో రకాలండి, పెరుగు తోటకూర కాదు, ఇది మామూలు తోటకూర.
పెరుగు తోటకూర కాదు, మామూలు తోటకూరలోనే, కాకపోతే అది కోతలు ఎక్కువ పడింది. ఇది తొలి కోత కూర ఇది.
తొలి కోత అంటే పీకేశారు మొత్తం, తోట కాదు పీకేశారు చిన్న చిన్న, అంటే ముదురు కాకుండా లేతగా ఉండే కూర అనమాట, బాగుంటుంది.
ఆ
ఇది ఈరోజు ఈ డిస్కషన్లో తోటకూర తాలింపు అయితే వస్తుంది, చూస్తారా తాలింపు ఎలా వస్తుంది అనేది. మొత్తం కట్ట మొత్తం ఎంత అయింది. ఇంకా ఈ తోటకూర సమస్య పరిష్కారం కావడం కోసం నేనేం చేశాను, టిఫిన్ వద్దు ఏమొద్దు, ఈ తోటకూర తాలింపై నేను అన్నంలో కలుపుకుంటానని చెప్పాను. ఇది మాకు ఏదైనా ఒక పని చేస్తే దాంట్లో ఇంట్లో పెద్ద డిస్కషన్. ఇంకా తర్వాత ఈ గోంగూర వలవడం మొదలుపెట్టింది. జనరల్గా గోంగూరకి పురుగులు పురుగులు కొట్టి బొక్కలు పడతాయి. ఈ బొక్కలు ఉండకూడదు అంటే మా అమ్మాయి, ఇదేమన్నా పాములు కరిచినాయేమో ఇది వాడచ్చో లేదని. ఇంక ఈ పది రూపాయల గోంగూర కట్టకాడ ఇంక ఎంతసేపు నాస అంటే అంతసేపు నాస, అదొక డిస్కషన్. ఇంక మా కూతురు పెట్టే డిస్కషన్కి పిచ్చి లేచి బీపీ రేజ్ అయిపోయింది అనమాట. ఎందుకంటే హింసిస్తుంది, దాన్ని పరిశీలన చేస్తుంది, పరిశోధన చేస్తుంది, ప్రతి ఒక్కదానికి మనకు లేనిపోయిన అనుమానాన్ని కల్పిస్తుంది. ఏది సక్రంగా తినేది, ఏది సక్రంగా చేయనేది.
తోటకూరను కూడా పాములు కరుస్తాయి అంట.
తోటకూర పాము కరిస్తే మనం యూట్యూబ్లో చూసాం కదా, తోటకూర పాము కరిస్తే అది ప్రమాదం కదా అంటారు. అవి మామూలుగా జనరల్గా పురుగులు కొరికేసి బొక్కలు పడతాయి కదా తోటకూరకి, దానికాడ ఆమె పరిశోధన చేసింది అనమాట.
కాయలంటే కాటేస్తాయి, ఆకులు మాత్రమే ఏంటంటే పురుగులు ఉంటాయి కాబట్టి, లద్దె పురుగులని ఏ పురుగులు ఉంటాయి కాబట్టి ఆ పురుగులు బొక్కలు పెడతాయి ఆకులకి.
అది ఇలా శుభ్రంగా కడిగేసుకొని ఇదిగో మధ్యాహ్నం తోటకూర ఎర్ర గోంగూర మధ్యాహ్నానికి ఎర్ర గోంగూర, ఇప్పటికైతే తోటకూర.
అది గోంగూర.
రేపు ఇదైతే వడల్లో కానీ లేకపోతే పప్పులో కానీ రెండు లేకపోతే పుల్లకూర కానీ రకరకాలు చేసుకోవచ్చు తోటకూర. తోటకూర వడలు కూడా భలే ఉంటాయి టేస్టీగా. ఇంకా ఈ అనవసరమైన కష్ట ఎక్స్ట్రా తెచ్చింది అన్నందుకు ఇప్పుడు టిఫిన్ మానుకొని మేము ఆ తోటకూర పుల్లకూర చేసుకొని అన్నం అయితే అన్నంలో కొద్దిగా అన్నం వేసుకుని తోటకూర ఎక్కువ తీసుకుని తింటే షుగర్కి మంచిదని మేము ఈ పుల్లకూర అది తోటకూర తాలింపు వేపిస్తున్నా. చాలా బాగుంటుంది తోటకూర తాలింపు రాగి సంగటిలో కానీ మనం ఏదైనా సాంబార్ అన్నంలో నంచుకొని తింటానికి కానీ.
పొడి కూర ఒట్టిదైనా తినొచ్చు మా.
పొడి పొడి కూర దాంట్లో తోటకూర బాగా తాలింపు వేసేసి దాంట్లో వేసేసి పప్పులు కారం వేస్తారు పైన, చాలా టేస్టీగా ఉంటుంది కూర. ఇప్పుడు ఈ తోటకూర ఎక్కువ కట్ట దాటం వల్ల వచ్చిన సమస్య అనమాట ఇదంతా కూడా. తినేటప్పుడు చూపిస్తా వీడియో చూడండి. నాకైతే ఆకలి దంచేస్తుంది. తోటకూర అయితే ఉడికింది,
ఆ, తా- తాలింపు అయింది. తిను.
తాలింపు అయితే అయింది. కొంచెం తెల్లగడ్డల కారం, అంటే వెల్లుల్లిపాయ కారం, వెల్లుల్లిపాయ కారం పప్పుల కారం అదొక స్పూన్ అదొక స్పూన్ వేసుకుంటే ఆ కట్టకు సరిపోద్ది. వేడి వేడిగా అయితే సూపర్గా ఉంటుంది. వట్టి కూర తింటాను నేనైతే. ఇప్పుడు తోటకూర తిని మధ్యాహ్నానికి నా ఆరోగ్యం ఎలా ఉంది అని చెబుతా. అంటారు కదా పెద్దవాళ్ళు సామెత చెబుతారు కదా, ఆకులు తిన్న మేకలు కొండలు ఎక్కుతుంటే మేకలు తిన్న మనిషి హాస్పిటల్ బెడ్ ఎక్కుతున్నాడని సామెత ఒకటి ఉంది. అందుకని ఆకులు తినడం మంచిదని నాకు అనిపిస్తుంది. నోటికి రుచికరమైన ఆహారం తింటే తొందరగా హాస్పిటల్ బెడ్ ఎక్కుతాం. అదే అప్పుడప్పుడు నా మా ఆరోగ్యానికి శరీరానికి పొట్టకు కావాల్సింది, మన శరీరానికి కావాల్సింది మంచి ఆహారం తింటే మన హాస్పిటల్కి పోయే పరిస్థితి రాదు. ఆకుకూరలు తింటే మంచిది. ఏంది
స్పీడ్గా మాట్లాడుతున్నావు ఏంది ఇప్పుడు సడన్గా? చిన్నగా మాట్లాడు.
ఎన్ని రావద్దు అక్కడ అన్నిటికీ అక్కడ ఎన్ని రావాలి కదా. ఇది అయితే కూర అయితే రెడీ అయింది చూడండి, చాలా టేస్టీగా ఉంది, నోరు ఊరుతుంది.
టేస్ట్ ఎలా ఉంది చెప్దు ఆగు.
ఇంకా అన్నం కూడా కాదు, వట్టి కూర తింటా.
చిన్న ప్లేట్, చిన్న ప్లేట్ తీసుకోమా.
ఇంకా ప్లేట్ వద్దు, అన్నం వద్దు, వట్టి కూర తింటా.
అన్నం వద్దా? ఒట్టి కూరగాయ తాగు. ఇదిగో
చూసారుగా ఈరోజు బ్రేక్ఫాస్ట్ వచ్చి మనకు వచ్చేసి తోటకూర.
కడగాక దాన్ని ఇంకెందుకు కడుగుతా?
దాని రుచి లేదు ఒకటి ఉంటుందిలే.
ఇద్దో నాన్న, ఇంకోటి తీసుకో.
నీళ్ళ తేమ ఆరేసరికి అలా.
నీళ్ళ తేమ ఉంటుంది, ఏమైంది?
ఇదిగో, ముందు అది సరి కారం సరిపోయిందో లేదు చూడు.
ఇదో స్పూన్.
స్పూన్ వద్దు, స్పూన్ తేట తింటాడు, కాలుతుంది అయ్యో నోరు.
ఓ అద్భుతం నిజంగా.
నిజంగా చెప్పు మా ఎట్టుందో. ఇంకా ఆపేసిన, అది అయిపోయింది.
సగం నాకే సగం ఉంచుకో.
అన్నం తినరా?
అన్నంగా అన్నం తర్వాత తింటా.
సద్దన్నం ఉంది, తినండి ఎవరో ఒకరు.
నేను తింటానమ్మా.
షుగర్ ఉండే వాళ్ళు అన్నం ఎక్కువ కొంచెం కొంచెం.
ఉమ్, తిను, వేస్తా తినయ్యా.
అరుస్తావు దేనికి మా పెట్టమంటే?
చూశారు కదా, మా ఆవిడ సరిపోతుంది నాకు కొద్దిగా వేసింది.
ఆహా లేదు లేదు,
వేడి వేడి బ్రేక్ఫాస్ట్ తోటకూర ఫ్రైయా, ఏమో తోటకూర పొడి కూర.
పొడి కూర అంటారు. మన తిందాంలే.
ఉమ్.
తోటకూర పొడి కూర అయితే సూపర్గా ఉంది.
ఎనికిరా ఇంకా
వెనక్కి వెళ్ళా. అలా.
ఇంకా చెప్పు.
కాలే కడుపు మండే గంజి అంటారు కదా, కాలే కడుపుకి తోటకూర పొడికూర వేడివేడిగా.
తోటకూర నాకు తెలుసండి, అంటే బాగుంటుంది, మంచి కట్టలు తీసుకొస్తా, రెండు రోజులైనా చేసుకొని తినొచ్చు. ఒలిచి పెట్టుకుంటే రెండు రోజులైనా ఫ్రిడ్జ్లో ఉంటుంది అన్నప్పుడల్లా మంచి కట్టలు రావు. అంటే ముదిరిపోయి నాకు ఏదో కంకి వచ్చి నాకు వస్తుంది.
మరి తోటకూర ఎందుకు, గోంగూర ఎందుకు తెచ్చావు?
గోంగూర పచ్చడి చేసుకుంటే సరిపోద్ది కదమ్మా. ఇప్పుడు ఎంత అయిపోయిల్లా ఆకే.
అది కూడా బాగాలేదుగా మరి.
అయ్యో నాయన, నీకు నీకు ఇంకా ఫ్రెష్గా కావాలంటే నువ్వు పండించినా కానీ ఫ్రెష్గా రాదు ప్రసన్న.
ఫ్రెష్ కాదు మా, అన్ని హోల్స్ ఉన్నాయి.
అయ్యో ఆకు ఇప్పుడు వచ్చి ఆకే, అది నీతో తలకాయ నొప్పిదే నాకు. చూసారా, మా అమ్మాయికి ఆకు మీద హోల్స్ కూడా ఉండకూడదు. తిను, చేసుకో, తినయ్య.
నాకు వద్దులే.
ఐదో
లెక్క ప్రకారం రెండు కట్టలు చేస్తే కానీ సరిపోదు ఇది.
పొడి కూర ఒక కట్ట ఒక్కొక్క మనిషికి సరిపోద్ది ఇది దిట్టంగా తింటే.
ఇదే తోటకూర కాడ గలబైంది, తోటకూర అయిపోయింది.
ఇంకా ఏం చేస్తా, కొద్దిగా అన్నం వేసుకుని తిందిరా.
తోటకూర ఒక కట్ట చేసింది కాబట్టి సరిపోలేదు, అందుకని నేను కొంచెం మజ్జిగ వేసుకుని అన్నం తింటున్నా. ముగ్గురు తినాలని ఉంటుంది కాబట్టి రెండు కట్టలు అయితే సరిపోయింది. ఒక రెండు కట్టలు అయితే ముగ్గురు సరిపోయింది తోటకూర. అది పొడి కూర అంటారు దాన్ని. ఇంకా కొద్దిగా రాత్రి సద్దన్నం ఉంటే ఈ అన్నం వేస్ట్ పోకూడదు అని అన్నం వేసుకొని, ఎండలు ఎక్కువగా ఉండే కదా, నిమ్మకాయ దెబ్బనందుకుని చూశారు కదా, నిమ్మకాయ సద్దన్నం నిమ్మకాయ కొద్దిగా లైట్ లైట్ సాల్ట్ నిమ్మకాయ నిమ్మకాయ దెబ్బ భలే ఉంటుంది.
నిజంగా మజ్జిగన్నంలోకి అయినా పెరుగన్నంలోకైనా నిమ్మకాయ పచ్చడి చాలా బాగుంటుంది.
మొత్తానికైతే మా గొడవ డిస్కషన్ మొత్తం ఇంకా ఈ అన్నం తిన్న తర్వాత కూర తిన్న తర్వాత చల్లబడిపోయింది. మన చిన్న చిన్న ఖర్చులకి మిడిల్ క్లాస్లో పది రూపాయలు ఇరవై ఇరవై రూపాయల ఖర్చులు కూడా భలే డిస్కషన్ చేస్తాం. చల్లగా ఉంటుంది ఎండలకి మజ్జిగ నిమ్మకాయ వేసుకుంటుంటే. మనకి ఎన్నో అవకాశాలు ఉండి మనం తినలేకపోతున్నాం.
గెంటి కొంచెం
చాలామంది చాలామంది ఏం
వెనక్కి వెళ్ళు.
ఒక గెంటి అమ్మ
చేస్తారు,
ఏం గంట?
అన్నం కలబెట్టడానికి
హోటల్లో కరూరు రైస్ కరూరు కరూరు రైస్ నాలుగు తింటాం, కానీ ఇంట్లో కమ్మగా మజ్జిగ రాత్రి మిగిలిన సద్దన్నం మజ్జిగ వేసుకొని అయితే అన్నం తినలేము మనం. చాలా బాగుంటుంది. చూశారు కదండి, మిగిలిన అన్నం వేస్ట్ కాకుండా తిన్నాము. ఇది ఆరోగ్యానికి మంచిది, మజ్జిగ వేసుకొని కమ్మగా ఉంది. తోటకూర తిన్నాను, తోటకూర తింటే రక్తం పెట్టిద్ది. తాలింపు తోటకూర తాలింప, పొడికూర పొడికూర
పొడి కూర అంటారు.
మొత్తం కలిపి కూడా వంద రూపాయలకి టిఫిన్ ఖర్చు పెట్టేదాన్ని నలభై రూపాయలు కంప్లీట్ చేసేసాం. ఇది ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి.